వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. మీకు పెళ్ళయిందా? మీరు పెళ్ళైన మహిళ? మీ ఇంట్లో సుఖశాంతులు లేవా? లేదా మీకు సంతానం లేక బాధపడుతున్నారా? ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా? ఒక పెళ్ళైన మహిళకు ఏవైతే సమస్యలు ఉండకూడదు అలాంటి సమస్యలు ఉంటే అప్పులు ఎక్కువైతే మీరు ఖచ్చితంగా ఈ విషయాలు తెలుసుకోవాలి. అసలు ఎందుకు ఇలాంటి సమస్యలు వస్తున్నాయో తెలుసుకుంటే మీకు ఆ సమస్యలు మరోసారి రావు. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. కొందరు ఏ పని మొదలుపెట్టినా అది సమయానికి పూర్తికాదు, ఎన్నో అడ్డంకులు వస్తుంటాయి. చాలామంది భార్యలు కూడా తమ భర్తపై ఎప్పుడు కోపంతో ఉంటారు. ఎలా భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలే వస్తుంటాయి. ఎప్పుడు చూసినా ఇంట్లో ఇబ్బందులు, గొడవలు, ఇలా రకరకాలుగా సమస్యలు వేధిస్తుంటాయి. ఇలాంటి వాళ్ళందరూ ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అప్పుడే నీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అవేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఎవరైతే మహిళలు రాత్రి సమయంలో భర్తతో కలిసి నిద్రిస్తారో వారందరూ కూడా ఈ విషయాలు తెలుసుకోవడం చాలా చాలా అవసరం. అలాగే ఎవరైతే భార్యలు తమ భర్తలపై ఎప్పుడూ కూడా కోపాన్ని చూపిస్తూ ఉంటారు, కోపంతో వారి భర్త దగ్గర నిద్రించరో వారందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఒక ఊరిలో పేదవాడైన సేటు నివసిస్తూ ఉండేవాడు. మీరు అనుకోవచ్చు సేటు పేదవాడు ఏంటి అని, రెండు భిన్నమైన శబ్దాలు ఒకేసారి ఎలా అని. ఇదంతా కూడా భాగ్యం ఆడే ఆట. ప్రతి వ్యక్తి జీవితంలోనూ ఎత్తు పల్లాలు, సుఖదుఖాలు అనేవి వస్తూనే ఉంటాయి. అదే విధంగా సాయిరాం అనే సేటుకు కూడా ఒకానొక సమయంలో కష్టాలు వచ్చాయి. తను ఒక సమయంలో చాలా ధనవంతుడు. తను చాలా దానధర్మాలు చేసేవాడు. అలాగే చాలా పుణ్యాలను కూడా చేసేవాడు. సమయం మారిపోయింది. తను మెల్లిమెల్లిగా తన ధనాన్ని అంతా కూడా కోల్పోయాడు. మెల్లిమెల్లిగా సేటుని జనాలు చెడ్డవాడిగా పిలవడం ప్రారంభించారు. కానీ మంచి కర్మలు యొక్క ఫలితం మనిషికి ఏదో ఒక సమయంలో తప్పకుండా లభిస్తుందని అనడంతో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఆ సేటుకు కూడా తప్పకుండా ఈ కథలో అదే జరుగుతుంది. ఈ ఊరిలో అయితే సేటు నివసిస్తున్నాడో అక్కడ ఒకసారి రాజుగారు దండోరాని వేయించారు. ఎవరైతే మంచి పనులు చేస్తారో ఆ మంచి పనులను అన్నీ కూడా రాజుగారికి చెప్పినట్లయితే వారి మనసుకు ఏం కావాలో అది తీసుకొని వెళ్ళవచ్చు అని దండోరా వేయించారు. ఆ దండోరాని ఆ సేటు భార్య విన్నది. సేటు భార్య చాలా సంతోషించింది. ఎందుకంటే తనకు తెలుసు వారికి మంచి రోజులు నడుస్తున్నప్పుడు చాలా పుణ్యాలను సేటు చేస్తాడు. అలాగే ఆ దండోరా గురించి భార్య సేటుతో చెప్పింది. అది విన్న సేటు చాలా సంతోషించాడు. ఇలా అయితే మనకు చాలా అధిక మొత్తంలో మూల్యం లభిస్తుంది, ఎందుకంటే మనం చేసిన మంచి కర్మలు చాలానే ఉన్నాయి అని అనుకున్నారు. మరుసటి రోజు ఉదయాన్నే ఆ సేటు నాలుగు రొట్టెలను మూట కట్టుకొని రాజు గారి భవనం వైపుకు వెళుతున్నాడు. రాజు గారి మహల్ చాలా దూరంలో ఉంది. సగం దూరం వెళ్లేసరికి సేటుకు చాలా ఆకలి వేసింది. నిరసించిపోయాడు. సేటు ఒక చెట్టు నీడలో కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆకలిగా ఉండటంతో తనతో తెచ్చుకున్న రొట్టెలు తను తిందామని అనుకునేసరికి తన ఎదురుగా ఒక ఆపు వచ్చి తన పిల్లలతో కలిసి అక్కడ నిలుచొని ఉంది. ఆవు ఆకలితో ఉంది. అది చేతికి అర్థం అయింది. గతంలో సేటు దగ్గర చాలా ఆవులు ఉండేవి. అందువల్లనే ఆవులు గురించి సేటుకు అన్ని విషయాలు కూడా బాగా తెలుసు. సేటు పరిస్థితి ఇప్పుడు బాలేదు. కానీ సేటు యొక్క స్వభావం ఏ మాత్రం కూడా మారలేదు. తను మొదటి నుండే పరోపకారం కలిగిన వ్యక్తి. అందువల్లనే తనకి ఆ ఉపాయం కలిగింది. తను తెచ్చుకున్న రొట్టెల నుండి రెండు రొట్టెలను ఆవకి పెట్టాడు. ఒక్క క్షణంలో రెండు రొట్టెలను ఆవు తినేసింది. అప్పుడు ఆ సేటు మనసులో విచారం కలిగింది. చాలా ఆకలితో ఉన్నట్లుగా ఉంది. తన రెండు దూడలను పాలని ఇవ్వాలని, ఆ రెండు రొట్టెలను తింటే తన కడుపు ఎక్కడ నిండుతుంది అని ఆలోచించిన ఆ సేటు తన దగ్గర మిగిలి ఉన్న ఆ రెండు రొట్టెలను కూడా ఆవుకి పెట్టేశాడు. ఆ తర్వాత పక్కనే నదిలో ఉన్న నీళ్లను తాగి రాజు గారి మహల్కు వెళ్తాడు. రాజుగారు తన దర్బాలో సేటుని తన పేరు చెప్పమని అడిగాడు. తను చేసిన మంచి కర్మల గురించి చెప్పమని అడుగుతాడు. అప్పుడు సేటు ముందుగా రాజుగారికి నమస్కరించాడు. తర్వాత తను చేసిన మంచి పనుల గురించి చెప్పడం ప్రారంభించాడు. ఆ సేటు ఇలా అన్నాడు, నేను చాలా మంది ఆకలితో ఉన్నవాళ్లకి ఆహారాన్ని పెట్టాను, చాలామందికి దానాలు చేశాను, చాలా తీర్థయాత్రలకు వెళ్ళాను, చాలామంది సాధువులకు సేవ చేశాను. అలా తను చేసిన చాలా మంచి పనులు గురించి చెప్పుకొస్తాడు. తర్వాత సేటు ఇలా అన్నాడు, ఇవి నేను చేసిన అన్ని మంచి పనులు. వీటన్నింటికీ బదులుగా మీరు నాకు ఏది ఇవ్వాలనుకుంటున్నారో అది కొంచెం ఇవ్వండి అని అంటాడు. కొంచెం సేపు ఆలోచించిన తర్వాత రాజుగారు ఇలా అంటారు, ఇంక నువ్వు చేసిన మంచి పనులు ఏమైనా ఉంటే అది చెప్పు. ఇప్పటివరకు నువ్వు ఏమైతే చెప్పావు అవన్నీ కూడా నాకు మంచి కర్మల లాగా అనిపించడం లేదు అని అంటాడు. రాజుగారు అన్నమాట విని చాలా ఆశ్చర్యం కలిగింది సేటుకి. చేతులు జోడించి సేటు ఇలా అన్నాడు, ఇప్పటివరకు నేను చెప్పిన పనులు మీకు మంచి కర్మలు పుణ్యకర్మలుగా అనిపించకపోయినట్లయితే నేను చేసిన మిగిలిన కర్మలను చెప్పటం వ్యర్థమవుతుంది. నాకు సెలవు ఇవ్వండి, నేను తిరిగి వెళ్ళిపోతాను అని ఆ సేటు రాజమహల్ వదిలేసి వెళ్ళిపోతున్నాడు. ఎంతలో రాజుగారి దర్బారులో ఉన్న ఒక వ్యక్తి రాజు గారితో ఒక విషయాన్ని చెప్పాడు. అది విన్న రాజుగారు ఆ సేటును మళ్లీ వెనక్కు పిలిచాడు. ఈరోజు నువ్వు చేసిన మంచి పనులు గురించి నాకు ఎందుకు చెప్పలేదు అనే సేటును అడిగాడు. అప్పుడు సేటు, నేను ఈరోజు ఏ మంచి పని కూడా చేయలేదు.
నేను మీకు ఏ విధంగా చెప్తాను అని అంటాడు రాజుగారు. దర్బారులో ఉన్న వ్యక్తిని జరిగిందంతా కూడా చెప్పమని చెప్పాడు రాజుగారు. నేను ఏ విధంగా అయితే మీకు ఇందాక చెప్పాను, నేను అదే ఊర్లో నివసిస్తూ ఉంటాను. ఎక్కడైతే ఈ సేటు విశ్రాంతి తీసుకోవడానికి కూర్చున్నాడు అక్కడే తన దగ్గర ఉన్న మొత్తం ఆహారాన్ని కూడా ఆవుకి తినిపించాడు. తను ఏమీ తినకుండా కేవలం నీటిని మాత్రమే తాగి ఆకలితో ఉండిపోయాడు. అప్పుడు సేటుకు అర్థమైంది రాజుగారు ఏ విషయానికి గురించి మాట్లాడుతున్నారో అని. అప్పుడు సేటు ఇలా అన్నాడు, జంతువులకు ఆహారం పెట్టడం ఏ విధంగా పుణ్యం అవుతుంది, ఈ విషయాన్ని నేను ఎప్పుడో మర్చిపోయాను అంటాడు. అప్పుడు రాజుగారు సేటుతో ఇలా అన్నారు, మా ఆస్థానంలో ఉన్న మహాత్ములైన గురువులు చెప్పిన ప్రకారం నేను కూడా ఈ పనులనే పుణ్యకార్ములుగా నమ్ముతున్నాను. ఆ పనులు చేసేటప్పుడు ఎవరైతే నిస్వార్థ భావంతో చేస్తారో ఇంకా అన్నిటికన్నా గొప్ప విషయానికి ఏమి ఉంటుంది, మంచి పనిని చేసిన తర్వాత దాన్ని మర్చిపోవడం. అదే కారణం నువ్వు ఈరోజు ఏ పనిని చేశావో అదే ఇప్పటివరకు నువ్వు చేసిన అన్ని పనులు కన్నా ఉత్తమమైనది, సర్వశ్రేష్టమైనది కూడా. అందువల్లనే నేను ఇచ్చే బహుమతికి నువ్వు అర్హుడువు అంటాడు రాజుగారు. తర్వాత రాజుగారు సేటుకి తన దగ్గర ఒక గొప్ప పదవిని ఇచ్చాడు. సేటు కూడా చాలా సంతోషించాడు. తన వెంటనే వెళ్ళి తన భార్యతో చెప్పుకున్నాడు. ఈరోజు నాకు రాజుగారు చాలా గొప్ప బహుమతి ఇచ్చారు. అలాగే నాకు గొప్ప పదవిని కూడా ఇచ్చారు. అదే అది విన్న భార్య చాలా సంతోషించింది. ఆ సేటు సేవకుడిగా రాజుగారి దగ్గర ఉండటం ప్రారంభించాడు. రాజుగారు ఆ సేటుపై చాలా ఎక్కువగా నమ్మకాన్ని పెంచుకున్నాడు. ఎందుకంటే రాజుగారికి తెలుసు సేటు చాలా బాధ్యతాయుతమైన వ్యక్తి అని. ఎప్పుడూ కూడా అబద్ధాన్ని చెప్పేవాడు కాదు, మోసం చేసేవాడు కాదు. దర్బార్లో ఎటువంటి ముఖ్యమైన కార్యక్రమం జరిగినా కూడా అవన్నీ కూడా సేటుతోనే చెబుతూ ఉండేవాడు. రాజుగారు ఆ పనులన్నింటినీ కూడా సేటు దగ్గరే ఉండి చాలా బాధ్యతతో చేయిస్తూ ఉండేవాడు. ఒకసారి రాజుగారు తన మహల్లో కూర్చుని ఉన్నాడు. అక్కడికి అదే సమయంలో ఒక సిపాయి వచ్చి రాజు గారితో ఇలా అన్నాడు, అయ్యా మిమ్మల్ని కలవడానికి ఒక సాధువు వచ్చాడు అని చెప్పాడు. అప్పుడు రాజుగారు ఆదేశాన్ని ఇచ్చారు, వారిని గౌరవపూర్వకంగా నా దగ్గరకు తీసుకు రమ్మని చెప్పాడు. సిపాయి బయటకు వెళ్లి ఆ సాధువుని గౌరవపూర్వకంగా లోపలికి తీసుకొని వచ్చారు. రాజుగారు ఆ సాధువుని గురువుగా తన మహల్లో ఉండమని చెప్పారు. అప్పుడు ఆ సాధువు రాజు గారితో ఇలా చెప్పాడు, రాజా నేను మీరు చేసే సేవా భావాలను చూసి చాలా సంతోషించాను. అందువల్ల నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలని అనుకుంటున్నాను. మీ జీవితంలో ఈ విషయాన్ని పాటించినట్లయితే నీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి అని చెప్పడం ప్రారంభించాడు. ప్రతి పురుషుడు కూడా ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తించుకోవాలి. ఏ పురుషుడైనా సరే తన భార్యతో ఎప్పుడూ కూడా మంచి సంబంధాలను ఉంచుకొని ఎవరైతే భార్య భర్తల మధ్య ప్రేమ ఉండదు.
గొడవలు జరుగుతూ ఉంటాయో మీరు తప్పకుండా ఆ పరిస్థితుల్లో మార్పులు తెచ్చుకోవాలి. ఎందుకంటే భార్యాభర్తల మధ్య గొడవలు కారణంగా ఆ ఇంట్లో పేదరికం ఇంకా దౌర్భాగ్యం నివాసం ఉంటుంది. అందువల్లనే భార్యాభర్తల మధ్యలో స్నేహభావం, ప్రేమాభావం ఉండటం చాలా అవసరం. ప్రతి పురుషుడు కూడా ఈ విషయాన్ని గుర్తించుకోవాలి. ఎప్పుడూ కూడా అలాగే ఎవరూ కూడా తన భార్యలపై కోపాన్ని చూపించి దూరంగా ఉంచకూడదు. మీరు ఈ విధంగా చేసినట్లయితే మీ భార్య మనసులో చాలా బాధపడుతుంది. భార్య అంటే ఆ ఇంటి మహాలక్ష్మి మన పురాణాల్లో చెప్పబడింది. అలాంటి లక్ష్మీ బాధపడినట్లయితే ఆ ఇంట్లో సుఖశాంతులు లేకుండా అలాగే ధనధాన్యాలు పతనానికి ప్రారంభమవుతుంది. ఆ ఇంటికి పేదరికం వస్తుంది. ప్రతి భార్యాభర్తలు ఇద్దరు ఎప్పుడూ కూడా ఒకే చోట నిద్రించాలి, కలిసి కాపురం చేయాలి. ఎందుకంటే ఒకే చోట నిద్రించడం వలన ఆ ఇంట్లో ధనము, వైభవం అనేవి పెరుగుతూ వస్తాయి. ఎందుకంటే దాని వల్ల లక్ష్మీ అమ్మవారు ప్రసన్నం చెందుతుంది. ఎప్పుడైతే ఆ ఇంటి లక్ష్మి ప్రసన్నంగా ఉంటుందో అప్పుడు లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నం చెంది ఆ ఇంట్లో సుఖశాంతులను నింపుతుంది. ఆ మాటలు చెప్పి సాధువు రాజా మహల్ నుండి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత ఆ రాజు గారికి రాణితో గొడవ జరుగుతుంది. వారిద్దరి మధ్య దూరం పెరుగుతుంది. రాజు రాణి ఇద్దరు కూడా విడివిడిగా ఉండటం ప్రారంభించారు. రాణి తన గదిలో నిద్రిస్తూ ఉంటుంది. రాజుగారు ఒంటరిగా తన గదిలో నిద్రిస్తూ ఉండేవాడు. కానీ రాణి ప్రతి రాత్రి కూడా రాజు గారిని చూడడం కోసం ఆయన గదిలోకి వెళ్తూ ఉండేది. ఆ రాజమహల్లోని ఒక వ్యక్తి దేశాన్ని మార్చుకొని సిపాయి రూపంలో ఆ రాజమహల్లో నివసిస్తూ ఉండేవాడు. ఎందుకంటే అతడు వేరే దేశ కూడా చారి ఆ సమాచారాన్ని ఆ దేశానికి అందించడం కోసమే ఆ వ్యక్తి మారువేషంలో అక్కడ ఉండేవాడు. ఆ వ్యక్తికి అర్థమైంది ఇక్కడ రాజు రాణికి మధ్య గొడవ జరుగుతుంది అని. ఆ వ్యక్తి దాని వలన లాభాన్ని పొందాలని అనుకున్నాడు. రాజు గారిని చంపి మొత్తం రాజ్యాన్ని అంతా కూడా దోచుకోవాలనుకున్నాడు. ఒక రాత్రి అతడు రాజు గారిని చంపడం కోసం ఇంకా కొంతమంది సిపాయిలతో కలిసి రాజు గారి గదిలోకి వెళ్తాడు. ఎందుకంటే రాజుగారు తన గదిలో ఒంటరిగా నిద్రపోతున్నాడు. రాజు గారితో ఆయన రాణి కూడా లేదు. ఆ గోడ చారి రాజు గారి గదిలోకి వెళ్తాడు. అప్పుడే రాణి రాజు గారిని చూసుకోవడం కోసం ఆయన గది వైపు వస్తూ ఉంది. రాణి చూసేసరికి రాజు గారిని చంపడం కోసం కొంతమంది ఆయన గదిలోకి వెళ్తున్నారు. వెంటనే రాణి కొంతమంది సిపాయిలను పిలిచి వాళ్ళని పట్టుకోమని చెప్పింది. ఉదయం రాజు గారికి విషయానికి అంతా కూడా తెలిసింది. అప్పుడు రాజుగారు రాణికి ధన్యవాదములు తెలిపారు. అప్పుడు రాజు గారికి సాధువు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఎప్పుడు కూడా భార్య భర్తలు ఒకే చోట కలిసి ఉండాలి. దాని వలన మీ ఇంట్లో ధన ధాన్యాలు అనేవి పెరుగుతూ వస్తాయి. సరైన సమయంలో నా రాణి వారికి పట్టుకోకపోయినట్లయితే నా ప్రాణం, ధనం, రాజ్యం అన్నింటినీ కూడా కోల్పో వాడిని కదా. నిజంగా ఇంటికి మహిళ అనేది లక్ష్మీ స్వరూపమే అని అనుకుంటారు రాజుగారు. అందువలన ఆ లక్ష్మీని ఎప్పుడు కూడా సంతోషంగా ఉంచాలి. ఏ భార్య అయితే తన భర్తతో కలిసి నిద్రిస్తుందో ఆ భార్య ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది. అమ్మవారి కృపతో ఆ ఇంట్లో ధన ధాన్యాలతో పాటు సుఖసంతోషాలు అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా ధర్మసందేహాలు ఉంటే ఓం నమఃశివాయని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.